మన భారతదేశ పార్లమెంటుకు, అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీకి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ జరుగుతున్న ఈ ఎన్నికలకు వేయమని కోరుతా ఉన్నాం. ఇవాళ ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన మన భారతదేశంలో 143 కోట్ల జనాభా కలిగిన భారతదేశంలో ఇవాళ జరుగుతున్న ఎన్నికల ద్వారా ఎవరు అధికారానికి రావాలి అనే అంశం పైన మనం అందరం కూడా తీర్పు ఇవ్వబోతా ఉన్నాం. గత 10 ఏళ్లుగా కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలో ఉంది. మరి ఇది 10 ఏళ్ల కాలంలో ఈ దేశంలో ఉన్న కోట్లాది మంది కష్టజీవుల సమస్యలు ఏమైనా పరిష్కారం చేయించారా? గ్రామీణ ప్రజల సమస్యలు ఏమైనా పరిష్కారం అయినాయా? రైతులు ఏమైనా బాగుపడ్డారా? వృత్తుల వారెవరైనా బాగుపడ్డారా? ప్రతి ఒక్కరు కూడా ఆలోచించమని కోరుతా ఉన్నా. 10 ఏళ్ల నరేంద్ర మోడీ పరిపాలనలో ఈ దేశంలో రైతులు మరింత దివాళా తీశారు తప్ప వారెవ్వరూ బాగుపడింది లేదు. అదేవిధంగా 2014 పార్లమెంట్ ఎన్నికల్లో చాలా స్పష్టంగా చెప్పారు, మేము అధికారంలోకి వస్తే 100 రోజుల్లో ధరలు తగ్గిస్తామన్నారు. మరి మనం ఇవాళ చూస్తూ ఉన్నాం, ఏ ఒక్క వస్తువు ధర కూడా తగ్గకపోగా ఇవాళ విపరీతంగా పెరిగిపోయినాయి. ఆ రోజు పెట్రోల్ ఒక లీటరు 73 రూపాయలు ఉండింది, ఇవాళ 110 రూపాయలు. ఆ రోజు వంట గ్యాస్ సిలిండరు 410 రూపాయలు ఉంటే ఇవాళ మనం చూస్తూ ఉన్నాం దాదాపు 1160 రూపాయలు, 1200 రూపాయలకు వచ్చింది. మరి ఏ ధరలే, ఏ వస్తువులైనా ధరలు తగ్గాయా అంటే ఏవి కూడా ధరలు తగ్గల. అదేవిధంగా ఆ రోజు చాలా స్పష్టంగా నరేంద్ర మోడీ గారు ఎక్కడ మీటింగ్ పోయినా చెప్పాడు, ఇవాళ విద్యావంతులైన యువకులు